ఈరోజు ఇరగవరంలో మరి ర్యాలీ చేయటం జరిగింది. కాకులిల్లందరపర్రు నుంచి, సూరంపూడి నుంచి, ఈస్టెప్పర్ నుంచి, మన కన్నాయి కుమ్మదవిల్లి నుంచి, కండ్రిక, మరి పేకేరు, ఏలేటిపాడు, ఐతంపూడి, ఓగిడి, అయినపర్రు, కాకిలేరు, కంతేరు ఇవాళ ఇప్పుడు రావటం జరిగింది కొత్తపాడికి. మరి ఇక్కడ మా కార్యకర్తలు అందరూ కూడా ఎంతో క్రమశిక్షణతోటి ఎండను కూడా లెక్క చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేసే పథకాలని ప్రజలకు చేర్చాలి, మళ్ళీ ఆయనే రావాలి, ఆయన వస్తేనే మళ్ళీ న్యాయం జరుగుతుంది, లేకపోతే ఈ పథకాలన్నీ కూడా అట్టకెక్కుతాయి. చంద్రబాబు నాయుడు ఎప్పుడూ కూడా దాచుకో, దోచుకో, పంచుకో, ఏనాడు కూడా ఆయన ప్రజలకు మేలు చేసింది లేదు. ఆయన ఎంతసేపు కూడా చెప్పి చెప్పాడంటే అది చేయడంతే, ఈయన చెప్పాడంటే చేస్తాడంతే, చెప్పని కూడా చేసే మనిషి మంచి గుణం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అంచేత మాకు మనవడు ఇవాళ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. ఈ చంద్రబాబు నాయుడు దుర్మార్గంగా తెల్లవారుజామున మాకు వాలంటీర్స్ అందరూ ఇచ్చి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం జరిగేది. ఈ రోజున మమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేశారు. కాబట్టి మరి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రావాలి, మమ్మల్ని మా మనవడు కావాలని చెప్పి అయ్యే అవ్వాతాతలు అందరూ కూడా అడుగుతూ ఉన్నారు. ఈ పెద్దవాళ్ళందరూ కూడా మరి జగనే మాకు కావాలి, ఈ పథకాలన్నీ కొనసాగాలంటే ఆయన అయితేనే ఇస్తారు. ఈయన ఎప్పుడూ కూడా మాయ చేయటమే. లాస్ట్ టైం కూడా రుణమాఫీ చేస్తానని చాలా మోసం చేశాడు. బ్యాంకుల్లోంచి బంగారం కూడా తెచ్చుకోవద్దు, నేనే ఇడిపిస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు పూర్తిగా మమ్మల్ని వంచించి మోసం చేశాడు. అతను నమ్మం. గతంలో కూడా సిలిండర్లు ఇస్తానని చెప్పిన మనిషి ఏ ఒక్క సిలిండర్ కూడా ఇవ్వకపోగా దుర్మార్గం చేసిన చంద్రబాబు నాయుడిని మేము నమ్మం బాబు అంటున్నాం, నమ్మే పరిస్థితుల్లో లేము. మా జగన్ బాబే రావాలి, జగన్ గారే మళ్ళీ మా ఇవాళ పేదరికాన్ని తగ్గించి పెద్ద ఎత్తున ఆదుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆయనే ముఖ్యమంత్రిగా ఉండాలని మేమందరం కోరుకుంటున్నాం. అందుకే జగనే రావాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు మే పదమూడున జరిగే ఎన్నికల్లో రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకేసి గెలిపిస్తానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు.